Biblical child rearing needs biblical priority for success. Okay, biblical child rearing needs biblical priority for success అంటే అర్థం ఏంటంటే, పిల్లల్ని పెంచే విషయంలో మన పిల్లలు సక్సెస్ఫుల్ అవ్వాలంటే, లేకపోతే మన పిల్లల పెంపకం సక్సెస్ అవ్వాలంటే వాక్యానుసారమైన ప్రాధాన్యతనివ్వడం మనం నేర్చుకోవాలి. వాక్యానుసారమైన ప్రాధాన్యత, ప్రయారిటీ అనేది మన పిల్లలకి కూడా మనం నేర్చుకోవాలి. We all have many things to do. మనందరం కూడా చాలా పనులు చేయాల్సిన వారమై ఉన్నాం. Every day we have so many works to do. All things cannot be done simultaneous. అన్ని పనులు ఒకేసారి చేయలేం, ఎట్ ఏ టైం చేయలేం. Some things have to be set aside to do last. కొన్ని చివరిలో చేయాల్సి ఉంటుంది. While some other things need to be done immediately. కొన్ని ఇమ్మీడియట్గా, అర్జెంటుగా చేయాల్సి ఉంటుంది. This mental counting of what to do first and what is more important etcetera is classified as priority. Priority, ప్రాధాన్యత అంటే ఏంటంటే మనం మానసికంగా కౌంట్ చేయడం అన్నమాట. ఏంటి, ఏది ఇంపార్టెంటు, ఏది ఫస్ట్ చేయాలి, ఏది ఇంపార్టెంట్ కాదు, ఏది అర్జెంటు అన్న విషయాల్ని మనం అంచనా వేసి దాని ప్రకారంగా పనిచేయడం నేర్చుకున్నప్పుడు ఏదైతే మోస్ట్ ఇంపార్టెంటో, ఏదైతే అర్జెంటుగా చేయాలో దాన్ని ముందు చేయాలి. అప్పుడు దానికి ప్రాధాన్యత ఇచ్చిన వాళ్ళు అవుతారు, దాన్ని ప్రయారిటీ అంటాం. Priority is a key factor in successful parenting. పిల్లల్ని పెంచే విషయంలో కూడా ప్రయారిటీ, ప్రాధాన్యత అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. Both parents have to sit down and think through to make a list of priorities. భార్య భర్తలు అనగా తల్లిదండ్రులు ఇద్దరు కలిసి కూర్చుని ప్రయారిటీ లిస్ట్ అనేది ఒకటి తయారు చేసుకోవాలి. Sometimes they have to make two or three priority list. రెండు మూడు ప్రయారిటీ లిస్ట్ తయారు చేయాల్సిన అవసరం ఉంటుంది. Okay, list ten items in each list according to their nature. చూడండి, ఒక పది ఐటమ్స్, ఉదాహరణకి ఒక పది ఐటమ్స్ రాసుకున్నారు. వాటి యొక్క ప్రయారిటీ ప్రకారం ఆర్డర్లో పెట్టండి. ఎట్లా? సమ్ are urgent, కొన్ని అత్యవసరంగా చేయాల్సింది, బట్ not important, అంత ప్రాముఖ్యమైనవి కావు. సమ్ are important, కొన్ని ప్రాముఖ్యం బట్ not urgent, అవి అంత అర్జెంటుగా చేయాల్సిన అవసరం ఏం లేదు. Some are important and urgent, కొన్ని చాలా ముఖ్యమైనవి అర్జెంటుగా చేయాల్సింది. If a thing needs to be done today but could be done tomorrow without any loss, then that item should be listed for tomorrow. ఒకవేళ చూడండి, ఒక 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 పని చేయాలి, అది ఈరోజు చేయాల్సిన అవసరం లేదు, రేపు అయినా చేసుకున్నా కొంపలేం మునిగిపోవు, పెద్ద నష్టమే మనకు రాదు, లాస్ ఏం ఉండదు అన్నప్పుడు దాన్ని రేపే చేసుకోవాలి.
Those items need to be done and can be done only today must be given top priority. ఈ రోజే చేయాలి, రేపు చేస్తే నష్టం అనుకున్న వాటికి టాప్ ప్రయారిటీ ఇచ్చేసి, anything related to children welfare must be given priority. పిల్లల సంక్షేమానికి సంబంధించిన ఏ పనైనా సరే టాప్ ప్రయారిటీ మనం ఇవ్వాలి. గుర్తుపెట్టుకోండి. మీకు మీ వర్క్ పనులు ఉంటాయి, ప్రొఫెషన్ వర్క్స్ ఉంటాయి, మీ బిజినెస్ వర్క్స్ ఉంటాయి, తర్వాత ఇంకా వేరే వేరే వర్క్స్ చాలా ఉంటాయి. కానీ పిల్లల దగ్గరకు వచ్చేసరికి వాళ్ళకి మీరు ప్రయారిటీ ఇవ్వాలి, ప్రాధాన్యత ఇవ్వాలి. వాళ్ళ వెల్ఫేర్కి సంబంధించి మీరు ప్రాధాన్యత ఇవ్వాల్సిందే. వా వాళ్ళ విషయమే నిర్లక్ష్యంగా ఉండటం మంచిది కాదు, వాళ్ళని పట్టించుకోకుండా ఉండడం మంచిది కాదు. పిల్లలకి మీరు చాలా ఇంపార్టెంట్ ప్రయారిటీ ఇవ్వాలి. Children definitely come as a priority item in family life. కుటుంబ జీవితంలో పిల్లలు అనే వాళ్ళు చాలా ప్రాముఖ్యమైన వాళ్ళు అనే విషయాన్ని మీరు దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. నేను అడుగుతున్నాను పేరెంట్స్, మీరు చాలా పనులు చేస్తున్నారు, చాలా పనులు చేయాలి కూడా. కానీ మీరు ఇలా ఆలోచిస్తున్నారా? ఏది ఇంపార్టెంట్, ఏది అర్జెంటు, దాన్నే నేను ఫస్ట్ చేస్తాను, అంత ఇంపార్టెంట్ కాదు, దీనివల్ల పెద్ద నష్టం లేదు, రేపు చేసుకుంటాను అనేటువంటి ప్రయారిటీ మీకుందా? అలా ఉంటే చాలా మంచిది. కొన్నిసార్లు అనేక సమయాల్లో మనం టైం వేస్ట్ చేయడం గల కారణం ఏంటంటే, మనం ఏదో చేస్తూ ఉంటాం, ప్రొడక్టివ్గా లేకపోవడం కారణం ఏంటంటే ఈ ప్రయారిటీ లేకపోవడం వల్ల మనం చేసే దాంట్లో ప్రొడక్షన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంత ఫలహీ ఫల ఫలం లేకపోవడం గల కారణం ఏంటంటే మనకి ప్రయారిటీ లేవు. ఏదో కష్టపడుతున్నాం, ఓ ఉరుకులు పరుగులు పెడుతూ ఉన్నాం, తీరా చూస్తే ఏముండదు. కారణం ఏంటంటే you haven't prioritized properly. నీవు సరిగ్గా ప్రయారిటీ ఇచ్చి పని చేయట్లేదు. దానివల్ల నువ్వు ఏదో తిరిగి తెగ కష్టపడుతున్నావు కానీ ప్రయోజనం అయితే ఉండట్లేదు. కాబట్టి పని చేసేటప్పుడు కూడా స్మార్ట్గా వర్క్ చేయడం నేర్చుకుందాం. వర్క్ స్మార్ట్, ఓకే, స్మార్ట్గా వర్క్ చేయడం నేర్చుకుందాం. Okay, at the same time ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇద్దాం. పిల్లలకి చక్కటి ప్రయారిటీ మీరు ఇవ్వాలి. మీరు ఎంత బిజీగా ఉన్నా మీ పిల్లలతో రోజు కొంచెం సమయం గడపాలి. స్కూల్ నుంచి పిల్లలు రాగానే, నాన్న ఈరోజు స్కూల్లో ఏం జరిగింది, ఎలా ఉన్నాయి స్కూల్లో విషయాలు, టీచర్స్ ఎలా ఉన్నారు, మీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు, ఏమేం జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలి. మీ పిల్లల ఇంట్రెస్ట్లు తెలుసుకోవాలి. మీ పిల్లలు బహుశా మీతో కలిసి గేమ్ ఆడాలనుకుంటున్నారు. సో వాళ్ళ గేమ్ ఆడడానికి సమయం కేటాయించాలి. మీ పిల్లలు మీతో కాసేపు టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. ఆ విషయం మీరు గ్రహించి వాళ్ళకి టైం ఇవ్వాలి.
సో ఇవన్నీ కూడా మీరు ప్లాన్ చేసుకోవాలి. ఏ లేదు బ్రదర్, నేను అంత చాలా బిజీగా ఉంటాను, ఫుల్ బిజీ బ్రదర్. ఏం చేస్తారండి బిజీగా ఉండి? మీరు బిజీగా ఉండి బిజీగా ఉండి బిజీగా ఉండి సంపాదించి సంపాదించి చివరికి మీ పిల్లలకి సమయం ఇవ్వకుండా, మీ పిల్లలు ఎదగడం మీరు చూడకుండా, మీ పిల్లలు రేపొద్దున పాడైపోయిన తర్వాత ఏం చేసుకుంటారు? ఆ డబ్బంతా, ఆస్తిపాస్తులను ఏం చేసుకుంటారు? ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు చెప్తూ ఉంటే విన్నా నేను, నా పిల్లలు ఎదగడం నేను చూడలేదండి, నా పిల్లలతో సమయం గడపడం అనేది నేను ఎప్పుడు చేయలేదండి, I regret now, నేను దాని విషయం చాలా దిగులు పడుతున్నాను, సిగ్గుపడుతున్నాను, ఈరోజు నా పిల్లలు పాడైపోవడం కారణం వాళ్ళు కదండి, నేనే అని ఎంతోమంది నాతో చెప్పిన వాళ్ళు ఉన్నారు. అది మీ కుటుంబాలు జరగకూడదని ప్రేమతో నేను చెప్తున్నాను. సాతాను మిమ్మల్ని బిజీ చేసేస్తాడు, మీ పిల్లలకి మీరు అందుబాటులో లేకుండా చేసేస్తాడు, మీ భార్యకి మీకు మీ భార్యకి మీరు అందుబాటులో లేకుండా మిమ్మల్ని బిజీ చేసేస్తాడు. ఎస్, సాతాను మన పిల్లలతో మనం టైం స్పెండ్ చేయకుండా ఉండటం కోసం నానా విధాలుగా ప్రయత్నాలు చేస్తాడు. వాడు మన కుటుంబానికి మనల్ని దూరం చేయాలని వాడు టార్గెట్తో పనిచేస్తున్నాడు. ఎవడు దొరుకుతాడో ఎవడిని మింగేద్దని గర్జించు సింహం వల్లే వాడు తిరుగుతున్నాడు బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి సాతాను తంత్రాలు ఎరగని వారంగా మనం ఉండకుండా మనము ఈ విషయంలో ప్రయారిటీ ఇద్దాం. ఫస్ట్ ప్రయారిటీ దేవుడికి, నెక్స్ట్ ప్రయారిటీ కుటుంబానికి, తర్వాత ప్రయారిటీ చర్చ్. గుర్తుపెట్టుకుని ఫస్ట్ ప్రయారిటీ దేవుడికి, సెకండ్ ప్రయారిటీ ఫ్యామిలీకి, third priority church. This is a right order. ఈ ఆర్డర్లో మీరు కనుక ముందుకెళ్ళినట్లయితే తప్పకుండా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఓకేనా? సో మీ పిల్లలకి ప్రాధాన్యత ఇవ్వండి. మీ పిల్లలు మీకోసం అపాయింట్మెంట్కు అడిగేటువంటి దుస్థితిని వాళ్ళు కల్పించకండి. కొంతమందికి ఇంకో ప్రాబ్లం, ఇంట్లోనే ఉంటారు, మమ్మీ డాడీ అవైలబుల్గా ఉంటారు, కానీ పిల్లలతో గడపరు. ఎప్పుడు ఆ సెల్ ఫోన్ అటు చూడండి, ఆ సెల్ ఫోన్లోనే ఉంటారు, సెల్ ఫోన్లోనే ఉంటారు. ఏ ఎప్పుడు ఆ సెల్ ఫోన్లో మొహం వేసుకుంటూ ఉంటారు. ఆ పిల్లలు వచ్చి మాట్లాడుతుంటే ఈ సెల్ ఫోన్ చూసి అంటా ఉంటారు. అప్పుడు పిల్లోడికి మీరు ఏం చెప్తున్నారు? నీకంటే నాకు ఈ సెల్ ఫోనే ఇంపార్టెంట్ అనేటువంటి మెసేజ్ మీరు ఇండైరెక్ట్గా ఇచ్చేస్తారు. అప్పుడు ఆ పిల్లోడు అనుకుంటాడు, నేను సెల్ ఫోన్ అయి పుట్టినా బాగుండు, ఎప్పుడు మా అమ్మతో మా నాన్నతో ఉండేవాడిని అనేటువంటి బాధపడే పరిస్థితి మీరు కనిపిస్తున్నారు. మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. ఇంట్లో ఉన్నా కూడా ఎప్పుడు ఆ ఫోన్లోనే ఉంటారు. నేను అంటున్నాను, మీరు కావాలని కొద్దిసేపు మీ ఫోన్ పక్కన పెట్టండి.
పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఎప్పుడైతే మీరు వాళ్ళతో అవైలబుల్గా ఉంటారో ఒక హాఫ్ అన్ అవర్ నేను వీళ్ళతో టైం స్పెండ్ చేస్తాను. ఫోన్ గీలన్నీ పక్కన పడేస్తాను. వాళ్ళతో కలిసి కూర్చుని హాయిగా మాట్లాడుకుంటాను, వాళ్ళతో హాయిగా ముచ్చట్లు పెడతాను, వాళ్ళతో హాయిగా కాసేపు ఆడుకుంటాను, వాళ్ళ విషయాలు తెలుసుకుంటాను అనేటువంటి ఒక స్టాండర్డ్ రూల్ మీరు పెట్టుకోవాలి. ఫాదర్ మదర్ ఇద్దరు కూడా అలా మీరు ఒక హాఫ్ అన్ అవర్, మీ వైఫ్ ఒక హాఫ్ అన్ అవర్ అలా ఇవ్వగలిగితే క్వాలిటీ టైం క్వాలిటీ టైం మనం పిల్లలతో గడపడం అంటే ఇదే. అంటే వాళ్ళనే ఫోకస్ చేసి వాళ్ళ వైపే చూసుకుంటూ వాళ్ళ వాళ్ళతో మాట్లాడడం అనేది it's wonderful. కాబట్టి పేరెంట్స్ కైండ్లీ do it. మీ పిల్లలకి ప్రాధాన్యత ఇవ్వండి. They they it is worth to do it. అలా చేయడం అనేది యోగ్యమైనది. అప్పుడే మనం సక్సెస్ సాధిస్తాం, అప్పుడే మనం చైల్డ్ రేరింగ్లో సక్సెస్ సాధిస్తాం. ప్రాధాన్యత ఇవ్వడం, వాళ్ళ మీద ఫోకస్ పెట్టడం, వాళ్ళతో క్వాలిటీ టైం స్పెండ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.